Praise God. ఈరోజు రెండవ న్యాయాధిపతి అయిన ఏహూదు గురించి మనం తెలుసుకుందాం. కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. బైబిల్లో న్యాయాధిపతుల పుస్తకంలో 3వ అధ్యాయంలో ఈ మోయాబీయుల ఆధిపత్యం నుండి ఇశ్రాయేలు విడిపించడానికి దేవుడు పంపిన న్యాయమూర్తిగా ఏహూదు వర్ణించబడ్డాడు. ఈయన బెంజమిన్ తెగకు చెందినవాడు. ఈయన ఇశ్రాయేల్లో ఏం చేశారంటే బెన్యామీనుడైన గెరా కుమారుడు. ఇతను ఎవరి కుమారుడు? గెరా కుమారుడు అన్నమాట. ఇశ్రాయేలు చెడు చేసి చివరకు మోయాబు రాజు ఎగ్లోను చేతిలో పడినప్పుడు దేవుడు అతన్ని ఇశ్రాయేలుకు రెండవ న్యాయమూర్తిగా నియమిస్తాడు. చెడు చేసి అంటే వాళ్ళ పాపములో పడిపోయి ఉన్నప్పుడు, చెడు జీవితాన్ని జీవిస్తున్నప్పుడు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు ఈ ఇశ్రాయేలు ప్రజలను విమోచించడానికి ఈయన రెండవ న్యాయమూర్తిగా దేవుడే నియమిస్తాడనమాట. ఈయన ఎడమ చేతి వాటం కలవాడు. ఇతని ఈ ఎడమ చేతి వాటం కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇజ్రాయిల్లో ప్రాచుర్యం పొందిన ఏహూద్ అనే పేరుకి అర్థం ఏంటంటే, ఇది తోరాలో కూడా ఒక పేరుగా కనిపించిందంట మరియు ఇప్పటికీ నిలిచి ఉంది. తోరా అనే పుస్తకంలో కూడా ఒక పేరుగా కనిపించింది. బైబిల్కి సంబంధించిన పుస్తకంలో తోరాలో ఒక పేరుగా కనిపించింది మరియు ఇప్పటికీ అలాగే నిలిచి ఉంది. దీని అర్థం ఏంటంటే ప్రేమ. ఏహూద్ అంటే ప్రేమ మరియు ఆహ్లాదకరమైన మరియు ఐక్యమైనది అని అర్థం వస్తుందన్నమాట. ఈయన ఇశ్రాయేల్ విడిపించడానికి దేవుడు పంపిన న్యాయమూర్తిగా మనం చెప్పుకున్నాం. బెంజమిన్కు తెగకు చెందినవాడని చెప్పుకున్నాం. ఇతను ఎడమ చేతి వాటం గలవాడు. ఇది అతనికి ఎంతో కలిసి వచ్చేది మాట. ఇతడు 18 సంవత్సరాలు మోయాబీయుల అణిచివేత నుండి ఇశ్రాయేల్ ప్రజలను విడిపించాడు మాట. ఏహూదు ఎడమ చేతి వాటం ఉండటం వల్ల ఏహూదుకు ఆధిక్యత లభించింది. చాలామంది సైనికులు కుడి చేతి వాటంతో పోరాడడానికి శిక్షణ పొందారు. కాబట్టి అతని శత్రువులు అతని దాడిని ఊహించలేదు. న్యాయపతులు 3:16 చూసుకుంటే మనకు అక్కడ తెలుస్తుంది 3వ అధ్యాయంలో. మరి ఏహూదు రెండంచులు గల ఒక ఖడ్గము తయారు చేసుకున్నాడు. ఎందుకంటే ఎగ్లోను చాలా బలిష్టమైన వాడు. అతన్ని జయించాలంటే ఎడమ చేతి వాటం ఉన్న ఇతను బలహీనత ఎడమ చేతి వాటం ఉన్న ఇతను జయించడం కష్టం. కానీ దేవుడి యొక్క తోడ్పాటు కూడా ఈయనకు ఉన్నట్టుగా చూస్తున్నాం. ఈయన ఏం చేశాడంట?